హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రేపే వచ్చేటువంటి చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య గురించి తెలుసుకుందాం. ఈరోజు చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటే చాలా అద్భుతమైనటువంటి రోజు. అనారోగ్య సమస్యలు ఉండేవారు లేదా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి అద్భుతమైనటువంటి ఉపశమనం కలిగేటువంటి రోజు ఈరోజు. అంటే చేసే విధానం ప్రకారం కనుక పూజ చేసినట్లయితే, అయితే విష్ణుమూర్తి ఈ రోజున వీరరాఘవ స్వామి రూపంలో అవతరించినటువంటి రోజు. అమ్మవారు లక్ష్మీదేవి సాక్షాత్తు కనకవల్లి రూపంలో అవతరించినటువంటి రోజు కనుక amavasya, ఈ amavasya రోజున అంటే రేపు బుధవారం రోజున కనకవల్లి సమేత శ్రీ వీరరాఘవ స్వామి రూపంలో స్వామివారిని కనుక మనం పూజించినట్లయితే దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం కలుగుతుంది, అనేక అనారోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. ఈ రోజున కార్తీక మాసంలో ఏ విధంగా అయితే నదీ స్నానాలు చేస్తారో, సముద్ర స్నానాలు చేస్తారో, అదేవిధంగా ఈ రేపు వచ్చే మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య రోజున కూడా నదీ స్నానము చేయడం చాలా శ్రేష్టమైనది, చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ రోజున ఇంట్లో ఉండేవారు, ఇప్పుడు వీరరాఘవ స్వామి ఫోటోలు లేవు, కనకవల్లి అమ్మవారి ఫోటోలు లేవు, ఇద్దరికి కలిపిన ఫోటోలు కూడా మా దగ్గర లేవు అంటే మనం గోవిందరాజుల స్వామి వారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, అనంత పద్మనాభ స్వామి వారి అయినా ఫోటో పెట్టుకోవచ్చు, లేదా విష్ణుమూర్తి అంశతో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కానీ, ఏ స్వామి లక్ష్మీనరసింహస్వామి కానీ, ఏ స్వామితోటైనా విష్ణు అంశ ఉన్నటువంటి స్వాముల దేవ దేవుళ్ళ ఫోటోలకు మనము పూజ చేసుకోవచ్చు. గుళ్ళో కనుక అయితేనేమో విష్ణు అంశ ఉన్నటువంటి అంటే వెంకటేశ్వర స్వామి గుళ్ళో, రాముని గుళ్ళో, కృష్ణుని గుళ్ళో, ఈ విధంగా ఆ గుళ్ళో చేసుకోవచ్చు. మనకు వీరరాఘవ స్వామి కనుక మనకు ఆ గుళ్ళు కనుక మనకు దగ్గరలో అందుబాటులో లేవు కనుక. అయితే పూజ చేసుకునే విధానం ఏంటి అని చెప్పేసి అంటే, మనకి మనం ఇప్పుడు అనుకున్నట్టు ఒక పీట మీద ఒక తెల్లటి వస్త్రం వేసి దాని మీద కొన్ని బియ్యం పోసి ఈ ఫోటోను పెట్టాలి. విష్ణుమూర్తి స్వరూపం అంటే మీ అందుబాటులో లక్ష్మీనారాయణులున్న, సీతారాములున్న ఈ ఫోటో అక్కడ పెట్టి ముందు రెండు దీపాలు ముట్టించాలి. దీపాలు ముట్టించిన తర్వాత ఒక గౌరవం చేసి గణపతికి పూజ చేసుకున్న తర్వాత విష్ణు అష్టోత్తర శతనామావళి కానీ లేదా వీరరాఘవ స్వామి అష్టోత్తర శతనామావళి కానీ చెప్పుకుని ఈ షోడశోపచార కర్మలు షోడశోపచారాలు చేయాల్సి ఉంటుంది. అంటే ధూపం, దీపం, నైవేద్యం ఈ విధంగా చేసి మనము స్వామివారిని ఈ అనారోగ్య సమస్యల నుంచి కాపాడమని చెప్పేసి మనము పూజ చేసుకున్నట్లయితే ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఒక మంచి ఫలితం ఇచ్చేటువంటి ఒక విషయం ఏంటి అంటే, ఒక ప్లేట్లో బియ్యం పిండి, దానికి మోతాదులో చక్కెరను మిక్సీలో వేసి, లేదా మిశ్రీ అంటారు, కండ చక్కెర అంటారు, దాన్ని మిక్సీలో వేసి దానికి తగిన మోతాదులో ఆ బియ్యం పిండిలో కలిపి కొంత యాలకుల పొడి కూడా కలిపి మధ్యలో గుంటగా చేసి అందులో నెయ్యి, ఆవు నెయ్యి, విశేషంగా ఆవు నెయ్యి పోసి ఆ ఆవు నెయ్యిలో మూడు ఒత్తులను వేసి అది దీపం ముట్టించాలి. నెయ్యి అయిపోతున్న కొద్దీ మా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేస్తే కనుక ఈ ఈ పిండి అంతా కూడా చక్కగా ఆ దీపం వేడికి సన్నగా ఉడుకుతుంది. మనం పొద్దున్న మనం పూజ చేసినప్పుడు ఎంత పెడితే అది ఎంతసేపు ఉంటే ఎంతసేపు ఉంచి ఆ తర్వాత మనం దాన్ని ప్రసాదంగా ఉండల్లాగా చేసేసి కొద్ది కొద్దిగా తీసుకొని ఇంట్లో అందరికి కూడా ఇచ్చి మనం కూడా తీసుకొని ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇది చాలా విశిష్టమైనటువంటిది. ఇంకొకటి ఇంకొకటి చేయాల్సింది ఏంటి అని అంటే, ఈ అనారోగ్య సమస్యలతో దీర్ఘకాలికంగా బా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఏం చేయాలి అంటే, ఒక వెండి కడియాన్ని, చేతికి వేసుకున్నటువంటి కడియాన్ని దేవుని దగ్గర పూజలో పెట్టి ఆ పూజ అయిపోయిన తర్వాత ఆ కడియాన్ని ధరించాలి. వెండి కడియం అంటే మరీ లావుది కాదు, అంటే తులాల కొద్ది పెట్టుకోవాల్సిన అవసరం లేదు, సన్నటి అయినా సరే అది కూడా మనం భరించ అంటే ఆర్థిక వనరులు మాకు సాధ్యపడవు అనుకుంటే రాగిదైనా కూడా వేసుకోవచ్చు, సన్నగా ఉన్నా పర్వాలేదు. కానీ పూజలో పెట్టి వెండిది కానీ అది చేయించుకొని లేని పరిస్థితుల్లో కనుక ఉన్నప్పుడు రాగిది కానీ వేసి తీసుకొని పూజ చేసుకున్న తర్వాత ఒక మూడు రోజుల పాటు ఆ కడియాన్ని ధరించాలి. ఈ కడియాన్ని ధరించిన తర్వాత మూడు రోజుల తర్వాత తీసి పక్కకు పెట్టుకొని తిరువల్లూరు స్వామివారి క్షేత్రం తిరువల్లూరు, వీరరాఘవ స్వామి క్షేత్రం తిరువల్లూరు కనుక చెన్నైలో చెన్నైకు ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఈ తిరువల్లూరు క్షేత్రం ఉంటుంది. అక్కడికి మీరు కానీ లేదా మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఉంటే ఈ కడియం పంపి ఆ హుండీలో వేయచ్చు. అది మాకు అక్కడికి వీలు లేదు, వీలు కాదు అని అంటే ఇప్పుడు మనం దేవుని ఫోటోలు ఏ విధంగా అయితే చెప్పామో ఈ విష్ణుమూర్తి అంశతో ఉన్నటువంటి ఏ దేవుళ్ళ గుళ్ళోనైనా, అంటే వెంకటేశ్వర స్వామి గుళ్ళో, రాముని గుళ్ళో, ఈ విధంగా మీరు మీకు దగ్గరలో అందుబాటులో మీరు వీలున్న దగ్గరికి వెళ్ళి హుండీలో ఈ కడియం వేయండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు తప్పకుండా ఉపశమనం కలుగుతుంది. తిరువల్లూరు కనుక మీరు వెళ్ళినట్లయితే అక్కడ ఒక గొప్ప పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరణలో స్నానం చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ కడియాన్ని తీసుకెళ్ళి మీరు ఆ హుండీలో వేయండి. మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. మీకు అందుబాటులో దగ్గరలో కనుక ఉంటే, లేని పక్షంలో సరే మీకు అందుబాటులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి కానీ, కృష్ణుని గుడి కానీ, రాముని గుడి కానీ, లక్ష్మీనరసింహస్వామి గుడి కానీ, ఈ విధంగా విష్ణువంశతో ఉన్నటువంటి ఏ గుడిలోనైనా కూడా వేయవచ్చు ఆ గుడి ఆ కడియాన్ని. అంతేకాకుండా మీ ఇంటికి పాది కూడా ఒక ఇత్తడి గిన్నె, దేవుని మన పూజ దగ్గరలోనే ఇత్తడి గిన్నె ఒకటి పెట్టి అందులో కొన్ని నీళ్ళు పోసి తలా కొంచెం కొంచెం బెల్లం ముక్క వేసి మధ్యలో పెట్టుకొని ఒక మూడు ప్రదక్షిణాలు కానీ, ఐదు ప్రదక్షిణాలు కానీ, పదకొండు ప్రదక్షిణాలు కానీ దాని చుట్టూ పెట్టి మీరు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. మీరు తిరగడానికి వీలు లేనప్పుడు మీ చుట్టూ మీరైనా కూడా నమస్కారం చేసుకోవచ్చు. లేదా మీ ఇంట్లో అంటే మీ గ్రామీణ ప్రాంతాల్లో బావి ఉన్నా కూడా దాని చుట్టూ ప్రదక్షిణ చేయగలిగిన పరిస్థితి కనుకుంటే ఆ బావిలో కూడా బెల్లం ముక్కలు వేసి మీరు చుట్టూరు ప్రదక్షిణ చేయవచ్చు. లేదా నది నది లేదు మా దగ్గర చెరువు ఉందంటే కనీసం చెరువు దగ్గరికి వెళ్ళి ఆ బెల్లం ముక్క మీ ఇంటిల్లిపాది కూడా వేసి స్వామికి మనస్ఫూర్తిగా శ్రీ కనకవల్లి సమేత రాఘ మన వీరరాఘవ స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని అక్కడ నుండి చేయొచ్చు. ఇంట్లో మనం గిన్నె పెట్టుకొని బెల్లం ముక్కలు కనుక వేసినట్లయితే మనం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇది తీసుకెళ్ళి మనము మన మన బావిలోనైనా పోయొచ్చు, లేదా నీళ్ళ ప్రవాహంలో పోయొచ్చు. అదే ఇది కాకపోతే తొక్కులు కాకుండా మన చెట్లకు, తులసి చెట్టుకు కానీ ఏదైనా చెట్టుకు కానీ పోయవచ్చు. ఇది మనము amavasya రోజు నాడు, చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య రోజు నాడు ఈ స్వామికి పూజ చేయాల్సినటువంటి విధానం. అయితే ఈ రోజు నాడు మరికొన్ని నియమాలని, ఈరోజు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం అనేటువంటి చాలా విశేషమైనటువంటి మీకు ఫలితాన్ని ఇస్తుంది. అందుకే దీన్ని మౌని అమావాస్య అని అంటారు. అందుకోసం సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండండి. పగటిపూట పడుకోకూడదు. వీలైతే మీకు సాధ్యమైనంత వరకు ఆరోగ్యం కనుక సహకరించినట్లయితే రాత్రిపూట భోజనం చేయకుండా ఫలాహారం చేయండి, మీకు చక్కటి ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా ఈ అమావాస్యను మీరు సద్వినియోగం చేసుకుని మీ ఇంట్లో ఇంటి ముందడు కానీ, వ్యాపార స్థలంలో కానీ, అంటే అది ఆఫీసులే కానీ షాపులే కానీ మీ బూడిద గుమ్మడికాయ మార్చుకోండి. బూడిద గుమ్మడికాయని మీరు ఇంటి ముందర కట్టుకునే బూడిద గుమ్మడికాయని మార్చుకోండి. ఈ బూడిద గుమ్మడికాయకి ఒక చిన్న సలహా ఏంటి అంటే ఎప్పుడు కానీ కడగకూడదు బూడిద గుమ్మడికాయని నీటితో కడగకూడదు. బూడిద గుమ్మడికాయని తీసుకొని వచ్చి పసుపు కొంచెం గంధము వేసి నూనెతోటి మొత్తం రాసి మనం బొట్టు పెట్టి స్వస్తిక్ కానీ ఓంకారం కానీ ఎదురుగా కనపడేట్టుగా పెట్టి అది ఈ బూడిద గుమ్మడికాయను ఇంటి ముందర కట్టాలి. amavasya రోజున శనీశ్వర స్వామికి చక్కటి మీరు ఏ శనీశ్వర స్వామి అంటే శని దోషాలు కనుక ఉన్నట్టయితే మీరు ఆ రోజు శనికి కూడా పూజలు చేసుకోవచ్చు. చాలా విశిష్టమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు కూడా మీరు ఈ రోజును అద్భుతంగా ఉపయోగించుకోండి. చక్కటి పరిష్కారాలు, చక్కటి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే మీరు తిరువల్లూరు కనుక వెళ్ళినట్లయితే మీరు అక్కడికి వెళ్ళిన అంటే amavasya రోజునే ఎక్కువ మంది వస్తారు అక్కడ. ఆ amavasya రోజున, ఏ amavasya రోజునైనా కూడా ప్రతి నెల వచ్చే amavasya రోజున ఆ క్షేత్రం యొక్క యొక్క ప్రభావము ద్విగుణీకృతం అవుతుంది అనమాట. ఎప్పుడు కానీ ప్రతిసారి కూడా చాలా మంది భక్తులు ఆ తిరువల్లూరు క్షేత్రానికి amavasya రోజునే వచ్చి అక్కడ పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారి పూజలు చేసుకొని వెళ్తారు. అక్కడ మీరు ఏ భక్తులను అడిగినా కూడా మేము అనేక రకాల బాధలను అంటే అనారోగ్య సమస్యలు పడుతున్న వాళ్ళం, మాకు ఏ విధంగా ఉపశమనం కలిగింది, మాకు ఇంత మంచిగా ఎంతమంది, ప్రతి ఒక్కరిని ఎవరిని కలిసినా కూడా ఒక కథ చెప్తారు మీకు. అంటే వారు అనుభవించినటువంటి వాళ్ళ స్వీయ కథ. వారు ఆ ఫేజ్ నుండి నిజంగానే ఎవరో చెప్తే నమ్మకపోయినా అక్కడికి వచ్చి పుష్కరంలో స్నానం చేసిన తర్వాత వాళ్ళు పూజలు చేసిన తర్వాత ఉపశమనం కలిగింది మాకు అని చెప్పిన వాళ్ళు కొన్ని లక్షల మంది. కనుక మీరు కూడా ఈ చొల్లంగి అమావాస్యని, మౌని అమావాస్యని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. రేపే బుధవారం రోజున మీరు గుమ్మడికాయ కట్టుకునేవారు ఉదయం పది గంటలు పదిహేను గంటల లోపు కట్టుకోండి. సా వీలు కాని వారు ఎప్పుడైనా కట్టుకోవచ్చు, కానీ సాధ్యమైన వరకు పదిన్నర పదకొండు గంటల లోపల కనుక కట్టుకుంటే చాలా మంచిది. అప్పుడు వీలు కాని వారు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటలు ఆరు ఆరున్నర వరకు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు.